Hi friends, welcome to Mahathi Sai Ram channel. ఈరోజు నేను మీకు బలవంతపు పరవాన్నం అనే కథ చెప్పబోతున్నాను. అనగనగా ఒక ఊరుంది. ఆ ఊరిలో ఒక షావుకారు ఉన్నారు. ఆయన ఇంటి పక్కనే ఒక జ్యోతిష్యం చెప్పే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అయితే చాలామంది ఆయన దగ్గరికి రావడం, ఆయన చేత జ్యోతిష్యం చెప్పించుకోవడం, ముహూర్తాలు పెట్టించుకోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉండేవి. ఎప్పుడు చూసినా జనంతో సందడిగా ఉంటూ ఉండేది ఆ ఇల్లు. ఈ పక్కనున్న షావుకారు చాలా రోజుల నుంచి చూస్తున్నాడు. చూసి చూసి ఒకరోజు ఆయన దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి మామూలుగా పరిశీలిస్తూ ఉంటాడనమాట. ఎవరు వస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఈయన ఏం చెప్తున్నారు అది చూస్తూ ఉంటాడు. ఒక అరగంట అయిన తర్వాత కొంచెం ఖాళీ అయ్యాక ఆ బ్రాహ్మణుడు షావుకారుని అడుగుతాడు, ఏంటండి ఇలా వచ్చారు, ఏంటి సంగతి అని. ఏం లేదు, నాకు చాలా రోజుల నుంచి ఒక అనుమానం ఉంది, అది మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలని చెప్పి మీ ఇంటికి వచ్చాను అని అంటాడు. అంటే సరే చెప్పండి, నేను చెప్తాను మీకు అని అంటాడు. అంటే నాకేమో జ్యోతిష్యం మీద అస్సలు నమ్మకం లేదు, కానీ ఇక్కడికి బోల్డ్ మంది జనాలు వస్తున్నారు జ్యోతిష్యం చెప్పించుకోవడానికి, ఇది ఎలా నిజం అవుతుంది, మీరు ఎలా చెప్పగలుగుతారు, మీరు దేవుళ్ళేం కాదు కదా, మీకు ఎలా తెలుస్తుంది, అదే నా సమస్య అంటాడు. అంటే సరే నేను మీకు చెప్తాను, అయితే నాకు మీరు పుట్టిన సమయం మీ వివరాలు ఇవ్వండి, నాకు ఇప్పుడే మీకు చెప్తాను అని చెప్పి అంటాడు. అంటే ఈయన అంటాడు, నాకు ఎప్పుడుదో చెప్తే కాదు, నాకు ఇప్పటికిప్పుడు కళ్ళ ముందు కనిపించాలి, అంటే వెంటనే నాకు రిజల్ట్ తెలియాలి, అలాంటిది ఏమైనా ఉంటే చెప్పండి, అది నిజంగా జరిగితే కనుక నేను జ్యోతిష్యాన్ని నమ్ముతాను అని చెప్పి అంటాడు. అంటే సరే అయితే ఇవ్వండి, మీకు వెంటనే అంటే ఇవాళ రేపట్లో మీకు తెలిసే రిజల్ట్ ఏముందో నేను వెంటనే చెప్తాను మీకు అని చెప్తాడు. అంటే అతను పుట్టిన సమయం అవి ఆ వివరాలు అన్నీ ఇస్తాడనమాట. ఈయన ఒక 10 నిమిషాలు అవన్నీ చక్రం వేసుకుని చూస్తాడు. చూసి పరిశీలించిన తర్వాత ఈయనతో ఏం చెప్తాడంటే, రేపు మీరు బలవంతంగా పరమాన్నం తింటారు, మీకు ఇష్టం లేకపోయినా తప్పని పరిస్థితుల్లో తింటారు, ఇది జరిగితే కనుక మీరు నమ్మండి అని చెప్తాడు. చెప్తే సరేనని చెప్పి షావుకారు ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చి కూర్చుని, మా అమ్మ వద్దంటే నాకు పెట్టదు, నన్ను బలవంతం చేయదు, ఇక నా భార్యకి వద్దన్నా వేస్తానంటే నేను కొంచెం గట్టిగా అరిస్తే ఆమె భయపడినా ఆగిపోతుంది, అంటే ఆమె కూడా నాకు పెట్టదు. వీళ్ళిద్దరూ కాకుండా ఇంకెవరు పెడతారు, ఎవరు పెట్టేవాళ్ళు లేరు. అయితే ఊళ్ళో నుంచి ఎవరైనా వచ్చి పరమాన్నం ప్రసాదం అని బలవంతాన చేత్తో పెడితే మనం తినాల్సి వస్తుంది. అందుకని ఇవాళ నుంచి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ ఎల్లుండి పొద్దునకి ఇంటికి వద్దాం, అంటే రేపు రోజంతా బయట ఉండాలి. ఉంటే కనుక మనం ఈ బలవంతం పరమాణం నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పి ఆలోచించి భార్యతో చెప్తాడు, నాకు అర్జెంట్ పని ఉండి నేను బయటికి వెళ్తున్నాను, మళ్ళీ ఎల్లుండికి వస్తాను, ఈలోగా ఇల్లు జాగ్రత్త అని చెప్పి బయలుదేరతాడు. బయలుదేరి మళ్ళీ ఆ ఊరు ఈ ఊరు వెళ్తే జనాల మధ్యలో ఉంటే ఎవడైనా పెడతాడు, ఎందుకు వచ్చింది, జన సంచారం లేని చోట ప్రశాంతంగా ఉండే చోట ఓ రోజు గడిపితే మనం ఈ సమస్య నుంచి బయటపడిపోవచ్చు అని చెప్పి నెమ్మదిగా అడవిదారి పట్టుకుని బయలుదేరతాడు. బయలుదేరేటప్పటికి కొంచెం దూరం నడుస్తాడు. ఇంకా సన్నగా చీకటి పడుతుందని చెప్పి ఓ చెట్టు చూసుకుంటాడు. ఆ చెట్టు దగ్గర కూర్చుంటాడు. కూర్చునేటప్పటికి అతనికి నడిచి నడిచి ఉన్నాడు కదా, కొంచెం అలసటకి నిద్ర వస్తున్నట్టు అనిపిస్తుంది. సరే అని కళ్ళు మూసుకుంటాడు. ఈలోగా పెద్ద హడావుడి వినబడుతుంది. ఇదేంటి ఇక్కడ అంత హడావుడి వస్తుందని చెప్పి కళ్ళు తెరిచి చూసేటప్పటికి ఒక 5-6 బళ్ళు, ఎడ్ల బండ్లు అనమాట. వాటి నిండా జనం, పెళ్లివారు వాళ్ళందరూ పెళ్లి చేసుకుని పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని తీసుకుని వెళ్తున్నారు. వాళ్ళు దారి మధ్యలో ఆగారనమాట. అయితే వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటున్నారు ఏమని, ఇక్కడ మనం దిగి వంట చేసుకుని భోజనాలు చేసింది మళ్ళీ రాత్రి అయ్యే లోపల సంధి పడే లోపల బయలుదేరి వెళ్ళిపోదాము, ఇంక ఇబ్బంది ఉండదని చెప్పి అనుకుంటున్నారు. వీడు చూస్తాడు. చూసి వీళ్ళు ఏదో వంట ప్రయత్నాలు చేస్తున్నారు, మనం కనిపిస్తే తినమంటారు, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి నెమ్మదిగా అక్కడున్న చెట్టు ఎక్కేసి చెట్టు మీద కూర్చుంటాడు. వాళ్ళు వంటలు వండేసుకుంటారు, శుభ్రంగా అన్ని రకాల పిండి వంటలు చేసుకుంటారు, కూరలు వండుకుంటారు. అన్నీ అయిపోతే ఇంకా పిండి వంట దగ్గర తినే తీపి పదార్థం ఏం వండాలి అని ఆలోచించేప్పటికి అందులో ఒకడు అంటాడు, ఇక్కడ మనం ఏం చేస్తాము అంచేత పరమాన్నం ఒకటి వండేసుకుందాం సరిపోతుంది అంటాడు. సరే అని చెప్పి వేడిగా పరమాన్నం వండుతారు. ఆ ముక్క వీడికి వినబడుతుంది. అమ్మ బాబాయ్ పరమాన్నం అంటున్నాడని చెప్పి వాళ్ళకి కనపడకుండా కొమ్మలకి దాంకుని కూర్చుంటాడు. ఇలా కూర్చున్నాక వాళ్ళు వండుకుంటారు. అంతా అయిపోయాక ఇంకా కరెక్ట్గా వాళ్ళు తిందామని అందరూ విస్తరలు వేసుకుని కూర్చుందాం అనుకునే టైంకి ఒక 40 మంది దొంగలు వస్తారు. ఒక గుంపు అనమాట వస్తారు. వచ్చి వీళ్ళని బెదిరించేప్పటికి వీళ్ళందరూ వాళ్ళని చూసి గబగబా పారిపోతారు తలో పక్కకి. అందరూ వెళ్ళిపోతారు, ఆ పదార్థాలు ఉండిపోతాయి. సరే వాళ్ళల్లో నాయకుడు ఉంటాడు కదా, ఆ నాయకుడితోటి మిగతా వాళ్ళందరూ అంటారనమాట, వంటలు చాలా బాగున్నాయి, మంచి మంచి వాసన వస్తున్నాయి, మనం తిరిగి తిరిగి ఉన్నాము, అంచేత కడుపు నిండా ముందు భోజనం చేసేద్దాం, తర్వాత సంగతి తర్వాత అని చెప్పి అంటారు. అని అందరూ రెడీ అవుదాం అనుకునే టైంకి ఆ నాయకుడు అంటాడు, ఉండండి ఉండండి, కంగారు పడకండి, మనం చేసే పనేమో దొంగతనం, ఈ చుట్టుపక్కల గ్రామాల నిండా మనకు శత్రువులే ఉన్నారు, మనం ఎప్పుడు దొరికితే అప్పుడు చంపేయాలని చూస్తున్నారు. అలాంటప్పుడు ఇది ఏ రాజుగారో వలపన్ని ఇందులో ఏ విషయమో కల్పించి ఇక్కడ వండించి పెట్టించాడేమో మనకు తెలియదు కదా, అంచేత కంగారు పడిపోయి తినకూడదు. అదే నిజమైతే ఇక్కడెక్కడో వాళ్ళ గూఢచారి ఉంటాడు, వెతికితే వాడు దొరుకుతాడు, వాడు కనపడితే కనుక ముందు వాడిని పట్టుకురండి అని చెప్పి అంటాడు. అనేటప్పటికీ ఈ వీళ్ళందరూ నాలుగు పక్కల వెతుకుతూ ఉంటే మొత్తం మీద చెట్టు మీద వాడు కనబడతాడు.
కనబడేవాడికి అదిగో నువ్వు అన్నమాట నిజమేను, ఎవడో చెట్టు ఎక్కి కూర్చున్నాడు, వీడే అయి ఉంటాడో గూఢచారని చెప్పి వాడిని బలవంతాన్న చెట్టు దింపుతారు కిందకి. దింపి అప్పటికి వాడు దిగుతాడు. దిగిన తర్వాత వాళ్ళు అంటారు, మాకు ఈ పదార్థాల మీద నమ్మకం లేదు, ఇందులో విషం కలిసినట్టు మాకు అనుమానంగా ఉంది, అంచేత నువ్వు ముందు భోంచేయి, నువ్వు బాగానే ఉన్నావు అనుకుంటే మేము భోంచేస్తాం అనేటప్పటికీ ఇంక వీడికి తప్పదు, ఖచ్చితంగా తినవలసిన పరిస్థితి వచ్చింది. సరే అని చెప్పి వీడేం చేస్తాడు, సరే అయితేను తింటాను, ఇబ్బంది ఏం లేదు, అన్నీ పెట్టండి ఒక పరమాన్నం తప్ప అంటాడు. అనేటప్పటికీ ఆ నాయకుడు అంటాడు, ఒరే విషం అందులోనే ఉంది, వీడు అందుకే అది తిన్నంటున్నాడు, వాళ్ళు ముందు వాడికి అదే పెట్టండి అని చెప్తాడు. అనేవాడికి వీడేమో నేను తినను తినను అంటాడు. తినకపోతే చంపేస్తాం, తింటే పరమాన్నం తినేసి బతికిపోతావు, అంచేత చస్తావా బతుకుతావా చెప్పు అని చెప్పి అడుగుతారు. ఇంకా చచ్చినట్టు తినాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి కూర్చుని పరమాన్నం తింటాడు. తిన్నాక ఒక అరగంట చూస్తారు, వీడు బాగానే ఉన్నాడు. వాళ్ళ నాయకుడితో అంటారు, వీడు బతికే ఉన్నాడు బాగానే ఉన్నాడు అనగానే అయితే మీరు భోజనం చేసేయండి అంటాడు. ఆ రకంగా వీడు వాడు అనుకున్న దానికి భిన్నంగా జరిగి పరమాన్నం తినాల్సి వచ్చిందనమాట. ఇంకేమీ చేయలేక ఏడు మొహం వేసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి మొన్నాడు తెల్లవారిన తర్వాత ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, నేను జ్యోతిష్యాన్ని నమ్ముతున్నాను, నాకు ఇలా అయ్యింది నిన్న, అంచేత మీరు చెప్పింది నిజమేను, అన్నీ చెప్పలేకపోయినా మీకు కొంత తెలుస్తాయి, అంచేత ఈ జ్యోతిష్య శాస్త్రాన్ని నేను కూడా నమ్ముతున్నాను అని చెప్తాడనమాట. ఇక్కడికి కథ అయిపోయింది. కథలో ఉన్న నీతి ఏంటంటే, మనకున్న శాస్త్రాల మీద మనకు అపనమ్మకం ఉండకూడదు. మనం చదవగలిగినా చదవలేకపోయినా మన పెద్దవాళ్ళు మనకు చెప్పిన దాన్ని నమ్మి దాన్ని ఆచరణలో పెట్టుకుని వృద్ధిలోకి రావాలి. అంచేత మన శాస్త్రాలని, మనకున్న నమ్మకాలని, మనకున్న దేవతల్ని మనం హేళన చెయ్యకూడదు. ఇది దాని అర్థం. విన్నందుకు ధన్యవాదాలు.